Victory Wings ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు మన స్టూడియోలో ఉన్నారు Dr.ఎస్. పి. భారతి గారు. భారతి గారు వారి పేరులో ఉన్నట్టుగానే సరస్వతీదేవికి ప్రతిరూపం. ఎందుకంటే ఎన్నో డిగ్రీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్లు, ఎన్నో పురస్కారాలు పొందినటువంటి వారు. 9 ఏళ్ల బాల్యంలోనే కూచిపూడి నాట్యం పట్ల ఉన్న మమకారంతో ఆ రంగంలో ప్రవేశించి 50 సంవత్సరాలు ఆ నృత్య ప్రదర్శనని పలు చోట్ల ప్రదర్శిస్తూ 35 సంవత్సరాల పాటు గురువుగా రాణిస్తూ వారు ఉన్నారు. వారితో ముఖాముఖి ఈరోజు మన స్టూడియోలో. నమస్కారం భారతి గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎంతో ఆశ్చర్యం కలుగుతోంది, మీరు చదివినన్ని డిగ్రీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్లు, ఎంఫిల్లు, ఇన్ని అసలు ఒక గృహిణిగా ఉంటూ మీరు ఎలా చేయగలిగారు? ఫస్ట్ నాట్యరంగాన్ని గురించి నేను తర్వాత వస్తాను. అసలు ఇన్ని డిగ్రీలు చేయాలనేటువంటి ఒక డిగ్రీ చేయడానికే ఎంతో కష్టపడుతూ కంపార్ట్మెంట్లలో చేస్తూ మార్చిపోతే సెప్టెంబర్ లేదా అంటూ ఉన్నటువంటి వాళ్ళకి మీరు నిజంగా ఒక ఆదర్శం. ఎట్లా జరిగింది ఇది మీకు? ఎలా సాధ్యమైంది?
అది నిజంగా చెప్పాలి అంటే మా నాన్నగారి నుంచే వచ్చింది అనుకోవాలండి. మా నాన్నగారికి నిజంగా చదువుకోవడం చాలా ఇష్టం. ఆయన ఒక సెకండరీ స్కూల్ హెడ్ మాస్టర్గా ఉండేవారు. అయినప్పటికీ కూడా ఆయన స్వాతంత్ర్య సమరయోధులు. తర్వాత చదువు పట్ల ఉన్నటువంటి మక్కువతోటి ఆయన రిటైర్ అయ్యేంత వరకు కూడా డిగ్రీలు చదువుకుంటూనే ఉన్నారు. వారసత్వం నాకు కూడా వచ్చిందనుకుంటాను. చదువుకోవడం చాలా ఇష్టం. అలాగే మా నాన్నగారు డిగ్రీ వరకు చదివించినప్పటికీ ఆ తర్వాత నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను కూచిపూడి డ్యాన్స్లో ఎంఏ చేయడం, డ్యాన్స్ ముందు బిఏ చేయడం, ఆ తర్వాత ఎంఏ చేయడం, ఆ తర్వాత తెలుగు ఎంఏ చేశాను. ఆ తర్వాత టూరిజం మేనేజ్మెంట్లో ఎంఫిల్ చేశాను. ఆ తర్వాత కూచిపూడి నృత్యంలో ద్రవిడియన్ యూనివర్సిటీ నుంచి పిహెచ్డి డాక్టరేట్ చేశాను.
బా.
ఆ తర్వాత ఇప్పుడు సంస్కృతం మీద మక్కువ ఎప్పటి నుంచో, ఎందుకంటే సంగీతం కానీ నాట్యం కానీ ముఖ్యంగా అందులో ఆ కళలో రాణించాలి అంటే సంస్కృత భాష చాలా అవసరం అండి. నాట్యశాస్త్రం కానీ సంగీత శాస్త్రాలు కానీ ఏవి చదువుకోవాలన్నా కూడా సంస్కృతం చాలా అవసరం. కాబట్టి సంస్కృతం ఎంఏ చేయాలనే తాపత్రయంతో సంస్కృతం ఎంఏ కూడా చేయడం జరిగిందండి.
అయ్య బాబోయ్, నిజంగా సంస్కృతంలో ఎంఏ చేయడం అనేటువంటిది సాధారణమైనటువంటిది కాదు. ఎందుకంటే అన్ని సబ్జెక్టులకి కూడా ఆది సంస్కృతమే.
అవును, అవునండి,
మనకి పుట్టినటువంటి ఎన్నో గ్రంథాలు కూడా సంస్కృతం నుంచి. మరి అటువంటి సంస్కృతంలో కూడా మీరు చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం.
అవునండి. ఇంకొక విషయం కూడా ఏమిటంటే మా యొక్క అన్నగారు బెనారస్ యూనివర్సిటీలో ఆయన తెలుగు సాహిత్యంలో డాక్టరేట్ చేశారండి.
బా.
ఆయన పోతన భాగవతం, వ్యాస భాగవతం, శ్రీపాద కృష్ణమూర్తి గారి భాగవతాల్లో కంపారిటివ్ స్టడీ చేసి, తులనాత్మక అధ్యయనం చేసి వారు గోల్డ్ మెడల్ తీసుకున్నారు, డాక్టరేట్ చేశారు.
అబ్బా.
అంతేకాదు, వారు కూడా MA Telugu, MA Sanskritam, MA philosophy, MA psychology, MA religious studies, ఈ విధంగా ఆయన డిగ్రీలు చేసుకుంటూ వెళ్ళారు. సో ఆ యొక్క అన్నగారి యొక్క నిజంగా వారసత్వం అనండి, నాకు అన్నయ్య ఇంత బాగా చదువుకుంటున్నాడు, నేను కూడా చదువుకోవాలి అన్న పోటీ అనమాట.
పోటీ.
ఆ విధంగా నేను కూడా ఎంఏ సంస్కృతి ఇవన్నీ చేస్తూ ఉండడం జరిగిందండి.
చాలా అసలు బెనారస్ విశ్వవిద్యాలయం అంటేనే I think దాన్ని కట్టించినటువంటిది మదన్ మోహన్ మాలవీయ గారు అనుకుంటాను.
అవునండి, అవునండి,
ఆయనే ఒక మహాపండితుడు.
అవునండి, మహానుభావుడు
ఆయన యొక్క ఈతోటి పుట్టినటువంటిది, అందులోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆయనంతటి వాళ్ళు అవ్వాలనేటువంటి కోరిక బహుశా వారికి ఉండి ఉండొచ్చు.
నిజంగా చాలా. అవును, అవునండి,
చాలా అద్భుతం అండి. ఇన్ని డిగ్రీలు ఇప్పటికీ చేస్తూనే ఉన్నారేమో ఇంకా ఏమైనా.
అవునండి, అవునండి, అవునండి.
దాన్ని ఎక్కడ నాన్ స్టాప్గా I think మీరు రికార్డు గిన్నీస్ బుక్లో కూడా ఎక్కుతారేమో కొన్నాళ్ళకి.
ఇప్పుడు <laughs> కావచ్చండి.
ఈ
కానీ ఏమిటంటే ఈ జ్ఞానానికి అంతం లేదు కదండి. మనం ఎంత చదువుకుంటే అంత జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. తెలియని విషయం కాదు. మనకి తెలిసిన విషయాలు కంటే తెలియని విషయాలే, తెలుసున్న విషయాల కంటే తెలియని విషయాలే చాలా ఎక్కువ ఉంటాయి ఎప్పుడు కూడాను.
చాలా చాలానండి.
ఇది నిజంగా మరి
ఎన్ని మహాసాగరం, ఇది అంతులేదు.
మహాసాగరం ఈ జ్ఞానం. అందు గురించి ఆ చదువు అంతులేదండి, అంతులేదు. నిజంగా ఒక్కొక్క సబ్జెక్టు చదువుతున్నప్పుడల్లా నిజంగా ఎన్ని విషయాలు ఉన్నాయి మనకి, ఇంకా ఇవన్నీ తెలియదే అని అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు నాకు. అందుకోసమని ఖచ్చితంగా నాకు భగవంతుడు ఇచ్చే శక్తి ఇచ్చినంత వరకు చదువుతూనే ఉండాలన్న ఆశ ఎక్కువ అండి.
ఇన్ని డిగ్రీలు చదివిన మీరే నాకు తెలియని విషయాలు ఇంకా ఉన్నాయని అంటుంటే, మరి ఒక డిగ్రీ అర డిగ్రీ చేసినటువంటి వాళ్ళందరూ ఏమనుకోవాలి నిజంగా నాకు అర్థం కాదు. వాళ్ళు చెప్తూ ఉంటారు మనకు ప్రపంచం అంతా తెలుసని చెప్పేసి. నిజంగానే అందుకనే అంటారు కాబోసు నిండుగుండ తొణకదు అని చెప్పేసి.
సార్. ఎప్పుడూ తెలియని విషయాలే ఎక్కువ ఉంటాయి సార్. మహాసాగరం జ్ఞానం అనేటటువంటిది, అది గురువులు పెట్టే భిక్ష.
చాలా అద్భుతం, అద్భుతం.
నిజంగా ఆ విధంగా తెలుసుకోవడం కానీ, ఆ గురువుల దగ్గర తెలుసుకోవాలన్న తపన ఉండాలండి ముందు. అనేక విషయాలు తెలియడానికి కారణం గురువులు ప్లస్ ఈ పుస్తకాలు చదవడం. అనేక ఇప్పుడు చూడండి, నేను సంగీతం, సాహిత్యం, నృత్యం మూడు కూడా సమాహార కళలండి ఇవన్నీ.
అవును.
ఒకదానితో ఒకటి ఇంటర్లింక్డ్ కాబట్టి నేను ఆ విధంగా ఒకటి చేస్తే సరిపోదు, ఇంకో దాంట్లో విషయం కూడా తెలియపోతే ఎలాగా. నేను ఒక నృత్య కళాకారిని అయ్యుండి సంగీతం పట్ల ఆసక్తి ఉంటే సరిపోదు, అది కూడా నేర్చుకోవాలి, తెలుసుకోవాలని చెప్పి నేను సంగీతం నేర్చుకోవడం. ఆ తర్వాత అలా కాదు, సాహిత్యం తెలియకపోతే ఎలాగా, సాహిత్యంలో మనం తెలుసు, అనేక మంది వాగ్గేయకారులు రాసినటువంటి కీర్తనల్ని మరి నేను కొరియోగ్రఫీ చేస్తున్నానంటే వాటి అర్థాలు కానీ అవన్నీ రాగాలు కానీ ఇవన్నీ తెలియాలి సాహిత్యం పట్ల.
మా మాధుర్యాన్ని ఎట్లా దీన్ని కలిగించాలని.
ఆ మక్కువతోటి నేను తెలుగు ఎంఏ చేయడం. లేదు లేదు మనకి ముఖ్యం, మనకి మూలం సంస్కృతం కాబట్టి సంస్కృతం ఎంఏ చెయ్యాలని చెప్పి ఆ విధంగా ఒకటి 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 చేశాను సార్.
ఏమండి, నార్మల్గా లేడీస్ అనగానే, స్త్రీలు అనగానే వాళ్ళకి ఎన్నో బాధ్యతలు ఉంటాయి.
అవునండి.
కుటుంబ పరంగా పిల్లల్ని పెంచడం, పోషణ.
అవునండి.
మరి 9 సంవత్సరాల వయసులో మీరు ఈ కూచిపూడి నాట్యంలో ప్రవేశించి 50 సంవత్సరాల పాటు ఎలా మీరు రాగలిగారు? చాలామందికి ఏమిటంటే ఆరంభ శూరత్వంలాగా ఏదో రెండు చేస్తారు, వాళ్ళు మ్యారేజ్ అవగానే అది అటకెక్కేస్తుంది, లేకపోతే ఇంకొంతకాలం చేస్తారు, వాళ్ళు ఏదో కొన్ని అవార్డులు గివార్డులు చేసుకున్న తర్వాత దాన్ని వదిలేస్తారు.
అవునండి. వదిలేస్తారు. అవునండి.
ఇంత వయసులో కూడా మీరు 50 సంవత్సరాలంటే ఇది ఏమిటంటే more than nearly half of the life మీరు ఆ నృత్యదానికి, సంగీతానికి, కూచిపూడికి మీరు అంకితం చేశారంటే అది ఎలా సాధ్యమవుతుందండి మీకు?
అవునండి.
ఆ అకుంఠితమైనటువంటి దీక్ష ఎలా వచ్చింది మీకు అసలు?
అంటే ఆసక్తి అండి.
ఆసక్తి.
ఆసక్తి, తపన. నేను చిన్నప్పుడు కోరాడ నరసింహారావు గారిది మోహిని భస్మాసుర యక్షగానం చూశానండి.
అవును. అవును. అవును.
నర్సాపురంలోనే యక్షగానం చూశాను.
అవును.
నిజంగా మైమరిచిపోయానన్నమాట చిన్నతనంలోనే. అప్పుడు మా నాన్నగారిని నేను అది నేర్చుకుంటాను నాన్న, అది ఏమిటో కూడా తెలియదు, యక్షగానం అని తెలియదు, ఏమీ తెలియదు. నేర్చుకుంటానన్నప్పుడు మా నాన్నగారు, అంటే మా తాతగారు సంగీత విద్వాంసులండి, మా శనగవరపు లింగమూర్తి శర్మ గారు అని, ఆయన మంచి రామభక్తుడు, సంగీత విద్వాంసులు.
ఓ! ఆ! ఆ! ఓ!
అయితే సంగీతం నేర్చుకోమని మా మేనత్తలు వాళ్ళు ప్రోత్సహించారు. అయినప్పటికీ కూడా నాకు నాట్యం మీద ఉన్న మక్కువ కొద్దీ మా నాన్నగారిని నేను అడిగినప్పుడు ఖచ్చితంగా నా కూతురు ఇష్టమే నా ఇష్టం అని చెప్పి మా నాన్నగారు ప్రోత్సహించారండి.
ప్రోత్సహించారు. అబ్బా!
ప్రోత్సహించి చింతా రామమూర్తి గారని కూచిపూడి గురువు అక్కడ ఉండడం, ఆ విధంగా మా నాన్నగారు కూడా నా నాట్యం కోసమే వారి ఇంటి పక్కనే ఇల్లు కొనడం, అంత నా చిన్నతనంలోనే జరిగిందండి ఇదంతా.
ఆ! అవును. ఆ! అబ్బా! ఆ! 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 ఆ!
ఆ విధంగా నన్ను నాట్యంలో ప్రవేశింపచేశారండి నాన్న. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే అది మా నాన్నగారి యొక్క ఆశీస్సులేనండి.
అబ్బా! ఆ! అంతే కదా మరి.
ఆ రోజు అలాగే జాయిన్ చేసిన తర్వాత నేను నర్సాపురంలో డిగ్రీ అయ్యేంత వరకు కూడా మా నాన్నగారు కంటిన్యూ చేయించారండి.
హ్మ్.
అన్ని సంవత్సరాలు గురువుగారి దగ్గర నేను నేర్చుకోవడం, ఆయన ఎంతో ఆసక్తితోటి నాకు ఈ అమ్మాయి చాలా బాగా చేస్తోంది అని చెప్పి శ్రద్ధతోటి నాకు నేర్పించడం, ఆ తర్వాత పరీక్షలు, సర్టిఫికేట్ కోర్సు, డిప్లొమా ఈ పరీక్షలన్నీ రాయడం అంతా జరిగిందండి. వేల ప్రదర్శనలు గురువుగారితోటి నేను మొత్తం అంతా కూడా అవునండి నేను ప్రదర్శన చేయడం జరిగింది.
అదే చూశాను నేను. హ్మ్.
ఆ తర్వాత మా మేనమామ గారు పెండ్యాల శాంతారావు గారు, ఆయన వివాహం అయిన తర్వాత హైదరాబాదులో ఆయన ఉద్యోగం చేయడం జరిగిందండి.
హ్మ్.
నేను హైదరాబాద్ ఇక్కడికి రావడం జరిగింది వివాహానంతరం. ఆ తర్వాత వారి యొక్క నిజంగా మరి ప్రోత్సాహంతోనేనండి.
హ్మ్.
అప్పుడు ముఖ్యమంత్రిగా మన నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు, ఆయన తెలుగు యూనివర్సిటీ ప్రత్యేకం మన లలిత కళల కోసమే, అవునండి, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ స్టార్ట్ చేశారు.
హ్మ్. ఎన్టీ రామారావు గారు ఉండేవారు. అవును. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని పెట్టారు. అవును.
అందులో నన్ను డాన్స్ బిఏలో జాయిన్ చేశారు సార్.
వా వా వా
86లో, 1986.
బా! అవును. అప్పుడే కదా తెలుగుదేశం పార్టీ వచ్చింది కూడాను.
అవునండి. అవునండి. అప్పుడు డాన్స్ బిఏలో జాయిన్ చేసిన తర్వాత అక్కడ ఉమామహేశ్వరి గారు మాకు గురువు గారు, తర్వాత భాగవతుల సేతురామ్ గారు, వారిద్దరి యొక్క మరి గురుత్వంలో నిజంగా అనేక విషయాలు ఈ కూచిపూడి నాట్య సంప్రదాయంలో నేను నేర్చుకోవడం జరిగిందండి.
నేర్చుకున్నారు.
ఆ తర్వాత నేను ఫస్ట్ బ్యాచ్ అండి తెలుగు యూనివర్సిటీకి స్టార్ట్ చేసిన వెంటనే మొట్టమొదటి బ్యాచ్ స్టూడెంట్ నేను.
అవునా?
అది భాగ్యం నిజంగా నాకు.
గ్రేట్ అండి.
ఎందుకంటే పసుమర్తి వేణుగోపాలకృష్ణ శర్మ గారు, తర్వాత వేదాంతం సత్యనారాయణ శర్మ గారు మహానుభావులండి.
అవును. అవును. అవును.
మాకు నేర్పించినటువంటి గురువులు మహానుభావులు, చాలా గొప్పవారు.
చాలా గొప్పవాళ్ళు.
అంతేకాదు నాట్యశాస్త్రంలో పోణంగి శ్రీరామ అప్పారావు గారని నాట్యశాస్త్రాన్ని ఆయన సంస్కృతం నుంచి ఆంధ్రీకరించారు.
చేశారు. తర్జుమా చేశారు.
అవునండి, తర్జుమా చేశారు. వారు మాకు నాట్యశాస్త్రం నేర్పించడం ఇదంతా మా అదృష్టం. ఆ విధంగా నేను అక్కడ ఎంఏ.
అబ్బబ్బా! మీకు ఇంకా అదృష్టం ఏమిటంటే, అటు పుట్టినింట్లోనూ మీకు ప్రోత్సాహం లభించింది. ఇటు మెట్టినింట్లోనూ ప్రోత్సాహం లభించింది.
అవునండి,
మీ ప్రోత్సాహానికి ఎక్కడా కూడా అడ్డుకట్ట పడలేదు.
ఆటంకం రాలేదండి. అవును, అవునండి, అవునండి.
అలాగా నడుస్తూనే ఉంది. అది కేవలం
భగవంతుని కృపే సార్, భగవంతుని కృప, మా తల్లిదండ్రుల ఆశీస్సులు, గురువుల యొక్క ఆశీస్సులు సార్.
కృపే అండ్ మీ యొక్క ఇది కూడా. అవునండి.
నిజంగా ఈ స్థాయిలో ఉన్నామంటే ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి ఆ వినయ సంపద, భక్తి, శ్రద్ధ, ఈ గుణాలతోటి మేము గురువుల దగ్గర విద్య నేర్చుకోవడం, ఆ యొక్క సద్గుణాలే నిజంగా వారి ఆశీస్సులతోటి ఈ స్థాయికి నన్ను తీసుకెళ్ళాయని చెప్పేసి నేను నమ్ముతాను సార్.
మీరు 35 సంవత్సరాలకు ఒక గురువుగా ఉంటూ కొన్ని వేల మందిని తయారు చేశారు శిక్షితులుగా ఇందులో.
అవునండి,
వాళ్ళు కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉన్నారు ఇప్పుడు.
అవునండి, అవునండి. గురువులు అయ్యారు సార్.
వాళ్ళు గురువులు అయ్యారు.
వాళ్ళందరూ మోర్ దాన్ 100 హైదరాబాద్లోనే ఉన్నారు గురువులు. ఆల్ ఓవర్ the world ఇంకెంతమంది ఉన్నారు.
ఎంతమంది ఉంటారు.
అవును సార్.
సో ఆది గురువుగా మీ యొక్క ఇదే వాళ్ళకి చెందుతుందేమో మరి ఆ గొప్పతనం కూడా.
అయ్యో, నిజంగా అదృష్టం సార్. ఇంతమంది శిష్యుల్ని ఈ విధంగా తయారు చేయడం అనేటటువంటి ఒక భాగ్యం సార్.
గురువు ఎప్పుడు అదే అనుకుంటాడండి, ఈ మంచి శిష్యులను తయారు చేయాలి.
అంతే సార్, అంతే సార్. మా అంతే,
అటు తల్లిదండ్రుల తర్వాత అది విధంగా కోరుకునేటువంటిది ఒక గురువే.
గురువు ఒక్కరేనండి.
ఏమంటే మీకు ఎన్నో అవార్డులు, ఎన్నో రివార్డులు, ఎన్నెన్నో తీసుకున్నారు కదా.
అవును సార్.
అయినా కూడా మీకు ఆ సింపుల్సిటీ ఎలా వచ్చింది అసలు? ఇంకా నేను ఏదో చేయాలండి, ఇప్పుడే మొదలెట్టిన దానిలాగా మీరు ఎలా ఉండగలుగుతున్నారు అసలు? చాలామందికి ఒక చిన్న అవార్డు వస్తేనే వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఉంటుంది. మిమ్మల్ని చూస్తే అసలు ఏముందండి, ఇంకా నేర్చుకుంటున్నాను అంటున్నారు. నాకు ఎలా కుదురుతోంది మీకు ఇదంతా కూడా?
లేదు సార్, అలాగే ఉండాలి, అలాగే ఉండాలి కూడాను. ఎందుకంటే ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి అనేటటువంటి ఒక గుణం మనలో ఉంటే ఆటోమేటిక్గా మనం ఉన్నత స్థాయిలకు చేరుకుంటూ ఉంటాం సార్.
పెరుగుతారు. హ్మ్.
ఆ యొక్క వినయ సంపద, భక్తి శ్రద్ధలు చాలా ముఖ్యం సార్. అందులో ఈ కళల్లో నిజంగా అవసరం.
అవసరం.
ఎంత ఎదిగినా, ఎందుకంటే ఏదో అంతేనండి, ఖచ్చితంగా ఆ గుణాలు చాలా అవసరం.
అంతే, ఎదిగిన కొద్దీ ఒదగమని అన్నట్టుగా. ఆ!
మరి చాలామందికి అది వంశపారంపర్యంగా తల్లిదండ్రుల యొక్క
చాలా ఏ వచ్చుంటుంది. వచ్చుంటుంది.
వాళ్ళ యొక్క పెంపకంలో అనండి, వీళ్ళ పూర్వజన్మ సుకృతం అనండి, గురువులు యొక్క ఆశీస్సులు అనండి, నిజంగా మరి ఆ గుణాలు సద్గుణాలే కదండి.
ఏమండి, చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఇచ్చుకుని వాళ్ళు చాలా హైప్ చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా! మరి ఇన్ని వేల మీరు ప్రదర్శనలు ఇచ్చారు. ఇంత వేల మంది గురువుల్ని తయారు చేశారు, శిక్షితుల్ని చేశారు, మీరుగా సాధన చేస్తున్నారు 50 ఏళ్ల బట్టి.
అవును సార్.
మరి మీకు కనీసం నేను అనుకోవడం ఈ పాటికి మీకు ఒక పద్మవిభూషణ్ లాంటి బిరుదులు కూడా వచ్చి ఉండాలి కదా! మరి గవర్నమెంటు ఎందుకు దాన్ని గుర్తించలేకపోతుంది యాక్చువల్‌గాను?
సార్ వాటికి అనేక కారణాలు ఉంటాయి సార్. అవి రావడానికి రాకపోవడానికి కూడా అనేక కారణాలు ఉంటాయి.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు మనం చేసేటటువంటి కార్యక్రమాలు సక్రమంగా చేసుకుంటూ వెళ్ళడమే సార్.
ఆ! హ్మ్.
ఏదో ఒక టైంలో ఆ గుర్తింపు లభిస్తాయి, లభించవని కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను రోషి గారు ముఖ్యమంత్రిగా ఉండగా నేను రాష్ట్ర ప్రభుత్వ పురస్కారం, విశిష్ట పురస్కారంలో అవన్నీ తీసుకున్నాను సార్.
ఆ! అవును. అవును.
తర్వాత లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు తీసుకున్నాను తెలుగు అకాడమీ నుంచి.
హ్మ్.
ఆ తర్వాత ప్రైవేట్ సంస్థల నుంచి కూడా అనేక వందల పురస్కారాలు, అవార్డులు తీసుకున్నాను సార్.
అవార్డులు తీసుకున్నారు. అబ్బో! దానికి లెక్కలే లేదసలు.
అయితే ఇప్పుడు నాకు దొరికినటువంటి ఒక గొప్ప అవకాశం ఏంటంటేనండి సార్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కేంద్ర సంగీత నాటక అకాడమీకి మెంబర్గా ఉన్నాను సార్.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. వావ్! ఆ!
ఇది నాకు భగవంతుడిచ్చిన వరం.
ఆ!
ఎందుకంటే సార్, ముఖ్యంగా మన దక్షిణాది రాష్ట్రాల్లో ఒక తెలుగు రాష్ట్రాల నుంచే ఈ జాతీయ పురస్కారాలు, సంగీత నాటక అకాడమీ పురస్కారాలు కళాకారులకు లభించడం అనేటటువంటిది చాలా అరుదైపోయిందండి.
ఓహో!
అక్కడ ఒక ప్రతినిధులుగా ఉండి మన కళాకారుల గొప్పతనాన్ని చెప్పేవాళ్ళు లేరు.
ఓకే.
ఎంతసేపు కూడా ఉత్తరాది రాష్ట్రాల నుంచి అవార్డులు తీసుకోవడమే తప్ప తెలుగువారికి చాలా తక్కువండి.
అవును. ఆ! ఆ!
కానీ నేను 22లో 2 సంవత్సరాలు అయింది సార్ నేను వచ్చి.
ఆ! ఆ!
నిజంగా ప్రతి వాళ్ళు ఆర్టిస్టులు కూడా ఆశ్చర్యపోతున్నారు, అసలు ఇంతకు ముందు ఎవరికి వచ్చాయండి అవార్డులు, మీరు వచ్చిన తర్వాత ఇంతమందికి అవార్డులు వచ్చాయి అని.
అవును. విన్నాను నేను గూడా.
అవునండి.
ఆ!
అంటే అక్కడ మనకి చాలామంది సంగీత విద్వాంసులు ఉన్నారు, నృత్య కళాకారులు ఉన్నారు, నాటక కళాకారులు ఉన్నారు, ఏమంటే జానపద కళాకారులు ఉన్నారు, వాద్య కళాకారులు ఉన్నారు.
అవును. అవును.
ఎంతమంది ఉన్నా సరే ఒక్కళ్ళకి కూడా అసలు ఒక పురస్కారం అనేటటువంటిది లేకుండా పోయిందండి.
నిజమేనండి.
వాళ్ళకి ప్రోత్సాహం లేకుండా పోయింది.
నిజం. ఆ కళలన్నీ గూడా కనుమరుగైపోతున్నాయి.
ఆల్మోస్ట్ మరుగున పడిపోతున్నాయండి, మరుగున పడిపోతున్నాయి.
ఆ! మరుగున పడిపోతున్నాయి. అవును.
ప్రోత్సాహం లేకపోతే ఏముంది సార్?
అంతే గదా!
నిజానికి మరి ఆంధ్రప్రదేశ్ అంటే కళలకు కాణాచి, సాహిత్యపరంగా కానీ మన సాంస్కృతిక పరంగా కానీ కళలకు కాణాచండి ఆంధ్రప్రదేశ్ అంటే.
అయ్యో! హుహు. మరి? మరి కదా!
అవును.
అలాంటి పరిస్థితి ఈనాడు మనకెక్కడ కనిపించదండి.
అవునండి. అవును.
ఆ సందర్భంలో అదృష్టం నిజంగా భగవంతుడిచ్చిన వరమే, నేను కేంద్ర సంగీత నాటక అకాడమీ మెంబర్గా అయ్యాను సార్. అయితే నేను చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు చెప్తాను సార్ మీకు.
చెప్పండి, చెప్పండి ప్లీజ్.
నేను 22లో అక్కడ నేను మెంబర్గా అయ్యాను సార్. అయితే 19, 20, 21 3 సంవత్సరాలకి కరోనా వలన పురస్కారాలు ఇవ్వడం జరగలేదు సార్ అప్పుడు.
అవును. అవును.
అది నాకు ఒక బోనస్గా లభించింది అనమాట మన కళాకారులను అక్కడ ప్రపోజ్ చేయడానికి.
అవును.
సో ఆ రకంగా నేను మన తెలుగు వాళ్ళని అనేక మందికి నేను అక్కడ ప్రపోజ్ చేసి నేను అవార్డులు తీసుకురావడం, అంటే నేను 22కే కాకుండా వెనుక 3 సంవత్సరాలకు కూడా నేను తెప్పించడం జరిగిందండి.
పాత సంవత్సరాలకు కూడా అద్భుతం. చాలా వాళ్ళందరినీ ప్రోత్సహించడం, ఔత్సాహికులందరినీ కూడా.
ప్రోత్సహించడం జరిగింది. అవును సార్, అవును సార్.
అద్భుతం.
బిస్మిల్లా ఖాన్ అవార్డు అని చెప్పేసి 40 సంవత్సరాల లోపు వాళ్ళకి యువ పురస్కారం సంగీత నాటక అకాడమీ వాళ్ళు ఇస్తారండి.
ఆ!
ఆ తర్వాత 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి సంగీత నాటక అకాడమీ జాతీయ పురస్కారాలు ఇస్తారు.
ఆ! ఆ!
ఈ రెండు కూడా ఆ రకంగా నేను మన కళాకారులు ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రపోజ్ చేసి నేను అవార్డులు తెప్పించడం జరిగిందండి.
మీరు దీంట్లో మెంబర్‌గా కాకుండా ఇంకా చైర్మన్ అటువంటి పోస్టులు ఏమి ఉండవా?
చైర్మన్ ఉంటారండి, చైర్మన్ ఉంటారు, ఆ తర్వాత వైస్ చైర్మన్ ఇవన్నీ ఉంటారు సార్.
ఉంటుందా? ఆ!
ముఖ్యంగా ఏమిటంటే ప్రస్తుతం నేను మెంబర్గా ఉన్నాను.
మెంబర్‌గా ఉన్నారు కనుక ఆ!
అయితే ఈ విధంగానే కాకుండా ఇంకొక మంచి పని కూడా నా అవకాశం వచ్చిందండి.
మీకు అవకాశం వచ్చింది.
అదేమిటంటే ఆజాదీ కా అమృత మహోత్సవం సందర్భంగా మన మోదీ గారు 75 సంవత్సరాలు నిండిన వాళ్ళు, అన్సంగ్ హీరోస్గా ఉన్నవాళ్ళు, అంటే ఏ అవార్డులు రాకుండా వారి జీవితం అంతా వాళ్ళు కష్టపడతారు కళాకారులుగా, అలాంటి వారు 3 పేర్లు నన్ను ప్రపోజ్ చేయమని అడిగారండి మమ్మల్ని.
అవును. హ్మ్. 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 ఆ! అదే. అంతే కదా! అవును. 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 ఆ!
అప్పుడు నాకు నిజంగా భాగ్యం, ముగ్గురిని కూడా 90 సంవత్సరాలు నిండిన వాళ్ళ పేర్లు నేను ప్రపోజ్ చేశాను సార్.
ఆ! అబ్బా! ఓహో! ఆ!
నేను కూచిపూడి నాట్య గురువు బాపట్ల సార్, 90 సంవత్సరాలు నిండిన ఆయన శ్రీ మహంకాళి శ్రీమన్నారాయణ గారు, మహంకాళి శ్రీమన్నారాయణ శర్మ గారు, వారి పేరు ప్రపోజ్ చేశాను సార్.
మహంకాళి శ్రీమన్నారాయణ గారు. ఆయన. ఆ!
నాలాంటి గురువుల్ని ఎంతోమందిని తయారు చేశాడు ఆయన, కానీ ఒక్క అవార్డు కానీ ఏదీ లేదు ఆయనకి.
హ్మ్.
తర్వాత విజయవాడలోనే ఉంటారు ఆయన పండితారాధ్యుల సూర్యనారాయణమూర్తి గారు.
ఆ! అవునా? ఆ!
అవునండి, ఆయన 90 సంవత్సరాలు నిండిన ఆయన నాజర్ గారితో బుర్రకథలు చేశారు ఆయన, అంత సీనియర్ మోస్ట్ హరికథలు.
ఆ! అయ్య బాబోయ్! ఆ! అదే.
వారి పేరు ప్రపోజ్ చేశానండి. తర్వాత మీరు వినే ఉంటారు మహాభాష్యం చిత్తరంజన్ గారు.
చిత్తరంజన్ గారు. అవును.
అసలు రేడియో స్టేషన్లో రేడియో అంటేనే ఆయన, ఆయనతోనే ప్రారంభమయ్యే ఆ లలిత సంగీతం రేడియో స్టేషన్లో ఏఐఆర్లో ఆ రోజుల్లో ఈ మాసపు పాట, ఆ తర్వాత ఈ పాట నేర్చుకుందాం అనేటటువంటి పాటల్ని నేను ఆ రోజుల్లో ఏదో మరి చిన్నతనంలో రేడియోలో నేను ఆ విధంగా నేర్చుకోవడం, ఆ తర్వాత వారి పేరు నేను ప్రపోజ్ చేయగలిగేటటువంటి అవకాశాన్ని భగవంతుడు నాకు ఇవ్వడం, ఈ విధంగా జరిగిందండి.
అవును. అంతే కదా! అవును. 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 అవునవును. హ్మ్.
ముగ్గురికి కూడా జాతీయ పురస్కారాలు సంగీత నాటక అకాడమీ ప్రకటించిందండి.
చాలా అద్భుతం అండి. చాలా అద్భుతం.
నిజంగా ఆ తర్వాత ఎంత వారు సంతోషించారో నిజంగా.
ఇటువంటి
ఎందుకంటే వారి జీవితంలో ఒక రాష్ట్ర జాతీయ రాష్ట్ర పురస్కారం కూడా పొందని వాళ్ళు పాపం
అసలు వాళ్ళకి అవార్డు అంటే ఏమిటో కూడా తెలీదు.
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 ఇంచుమించు 90 సంవత్సరాలు వచ్చిన కళాకారులు వాళ్ళు.
అంతే కదా!
అలాగ వాళ్ళకి ఇప్పించడం జరిగింది సార్. ఆ తర్వాత మన గవర్నర్ గారు, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ శ్రీ నజీర్ గారు చేత కూడా వారు కూడా వారికి సన్మానం చేయడం జరిగింది.
నజీర్ గారు. ఆ!
అక్కడి నుంచి ఉపరాష్ట్రపతి ద్వారా వారు ఢిల్లీలో పురస్కారాలు అందుకున్నారు. ఇప్పుడు చక్కగా వారు చాలా మళ్ళీ వారి యొక్క శిక్షణని అదంతా ప్రారంభిస్తూ శిష్యులకు విద్యలు నేర్పిస్తున్నారండి.
అంతే కదండీ.
ఆ పురస్కారాన్ని పొందినటువంటి ఉత్సాహంతో.
ఇప్పుడు ఇప్పుడు ఇంతమంది కళాకారులకి మీరు ప్రోత్సాహం ఇవ్వటం వల్ల కదా వాళ్ళు వాళ్ళ కళల మీద మరింత మక్కువ చేసుకొని దానిలోకి వెళ్ళగలుగుతున్నారు.
అది గొప్ప. అవునండి, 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 అవును సార్.
నిజంగానే సపోజ్ మీకు ఇంత చేశారు కదా, గవర్నమెంట్ మీ ముందుకొచ్చి ఏం చేస్తే ఇవి ఇంకా మరింత ప్రోత్సహించవచ్చు అని మిమ్మల్ని అడిగితే మీ యొక్క సమాధానం ఏమిటి దానికి?
సార్ నిజం చెప్పాలంటే మన కళలకి ఏమాత్రం ప్రోత్సాహం లేదు సార్. మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ కానీ ప్రోత్సాహం లేదు.
లేదు.
అయితే అది గమనించిన తర్వాత నేను ఏం చేశానంటే ఆల్మోస్ట్ మన కళలు కనుమరుగైపోతున్నాయేమో అన్నట్లుగా ఉంది సార్.
అవును.
ఎక్కడో అడపాదడపా కర్ణాటక సంగీతం, కూచిపూడి ఈ నాట్య కళాకారులకి తప్ప మిగిలినటువంటి కళలకి ఎక్కడ హరికథ కానీ, బుర్రకథ కానీ, కోలాటం కానీ, తోలుబొమ్మలాట కానీ ఎక్కడా అసలు జానపద నృత్యాలు కానీ ఎక్కడా లేవు సార్, కనుమరుగైపోతున్నాయి.
అంతే. అంతే. హరికథ, బుర్రకథ, తోలుబొమ్మలాట, ఆ? జానపద గీతాలు, జానపద నృత్యాలు. అవును. అవును.
అయితే నేను చేసినటువంటి ఒక గొప్ప కార్యక్రమం చెప్తాను సార్.
చెప్పండి.
కళాదీక్ష అని చెప్పేసి ఒక ట్రైనింగ్ ప్రాజెక్టు సంగీత నాటక అకాడమీ ద్వారా మన ఈ ఏవైతే కనుమరుగైపోతున్నాయి అనుకున్న ఈ కళలకు నేను ఇప్పించడం జరిగింది సార్.
ఆ! వాహ్! ఆ!
1 year training project ఇచ్చారు వాళ్ళు.
ఆ!
నేను ఇలాగా తోలుబొమ్మలాట కాకినాడ నేను వెళ్ళాను సార్. స్వయంగా వెళ్ళి ఎవరు ఈ కళాకారులు ఎవరు అని చెప్పేసి వాళ్ళని అక్కడ నేను సెర్చ్ చేసి ఎవరు డిజర్వ్ పీపుల్ ఉన్నారు అని చెప్పి వాళ్ళని నేను చూసి వాళ్ళకి ఇప్పించడం జరిగింది.
అబ్బా! ఆ!
తోలుబొమ్మలాట కాకినాడ వారికి ఇప్పించాను సార్.
ఆ!
రాజమండ్రిలో హరికథ సార్. ఆ తర్వాత పద్య నాటకం కర్నూలు సార్.
అబ్బా! ఆ!
తర్వాత కుప్పంలో ఇంకొక ముఖ్య విషయం చెప్తాను. మనకి జనరల్గా ఈ మహాభారతం నుంచి సార్ నాటకాలు ఏదో నర్తనశాలని ఇలాగ కొన్ని కొన్ని అధ్యాయాలు మనం తీసుకుని మనం చేస్తూ ఉంటారు జనరల్గా.
అవును. అవును.
గొప్ప విషయం ఏమిటంటే మొత్తం రాష్ట్రంలోనే ఎవరికీ తెలియదు ఈ విషయం.
అవును.
కుప్పంలో కొత్త ఇండ్లు అని చెప్పేసి అక్కడ ఒక ట్రెడిషనల్ థియేటర్ ఫామ్ సార్ అది.
ఆ!
కొత్త ఇండ్లలో ద్రౌపది తిరునాళ్ళు చాలామందికి రాష్ట్రంలోనే తెలియదు.
ఓహ్! అవును.
ఎంత గొప్ప విషయం అంటే మహాభారతంలోని 18 అధ్యాయాలు కూడా పర్వాలు, 18 పర్వాల్ని 18 రోజులు 18 నాటకాలుగా చేస్తారు సార్ వాళ్ళు.
అవును. అధ్యాయాలు. పర్వాలేదు. అబ్బా! అబ్బా!
ఎంత గొప్పగా అంటే అసలు మన ఎంత కన్నుల పండుగ ఉంటుందంటే 18 రోజులు 18 నాటకాలు 18 పర్వాలు.
ఆ!
ఎంత కష్టం సార్ అసలు.
అబ్బా!
40 మంది కళాకారులు ఇంచుమించు కుప్పంలో.
అది కూడా కుప్పంలో. ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చినటువంటి ప్లేస్ నుంచి.
అవునండి, ఆ నియోజకవర్గం నుంచి ఎవరు గుర్తించలేదు.
కానీ వాళ్ళు గుర్తించలే ఇప్పటివరకు దీని గురించి.
అది గొప్ప విషయం. అయితే నేను PhD Kuppam ద్రవిడ యూనివర్సిటీ నుంచి కూచిపూడిలో చేయడం జరిగిందండి.
ఆ! ఆ! ఆ!
అప్పుడు లైబ్రరీలో నేను పుస్తకాలు తిరిగేస్తుండగా ద్రౌపది తిరునాళ్ళు అని ఒక గ్రంథం చూశాను.
ఓహ్!
ఏమిటి ద్రౌపది తిరునాళ్ళు అని చెప్పి నేను తిరిగేస్తుంది కదా, అక్కడ లోకల్గానే ఈ ద్రౌపది తిరునాళ్ళు అని చెప్పేసి వీళ్ళు పండగ చేస్తారు, జాతర, 18 పర్వాల్ని కూడా ఈ విధంగా చేస్తారన్న విషయం చూడగానే నేను వాళ్ళని వెళ్ళి కలుసుకున్నాను సార్.
ఆ!
ఆ కుటుంబాల వాళ్ళతో మాట్లాడి ఏమిటి విషయం అంటే వాళ్ళు చెప్పింది విని నేను ఆశ్చర్యపోయాను. ఏమాత్రం ప్రోత్సాహం లేదు ఎవరిది. ఏదో పాపం ఎవరైనా ఎప్పుడైనా చెయ్యండి అంటే పెడతారు, వీళ్ళు చేస్తూ ఉంటారు తప్ప అసలు ప్రభుత్వం నుంచి కానీ ఎక్కడా ప్రోత్సాహం లేదు సార్. ఓ ఇలా ఉందా అనుకుని నాకు అవకాశం వచ్చింది. నేను సంగీత నాటక అకాడమీ నుంచి ఒక ట్రైనింగ్ ప్రాజెక్టు వాళ్ళకు కూడా ఇప్పించాను సార్. వాళ్ళు ఈ రోజున ఒక 10 మంది శిష్యుల్ని అద్భుతంగా తయారు చేస్తున్నారు సార్. దాన్ని వాళ్ళు సంగీత నాటక అకాడమీ వాళ్ళు ఏం చేశారంటే గురు పరంపర కళాదీక్ష అని ఒక ప్రాజెక్ట్ లాగానే పెట్టి ఈ కనుమరుగవుతున్న కళల్ని ప్రోత్సహించాలని చెప్పి వాళ్లే స్పాన్సర్ చేస్తూ గురువుకి ఒక 8,000, అసిస్టెంట్ గురువుకి ఇంకో 8,000, స్టూడెంట్కి 2,500, 10 మందికి ఈ విధంగా ఒక్కొక్క కళారూపానికి వాళ్ళు ఇస్తూ నిజంగా 4 కళలు నాకు ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు ఇవ్వడం జరిగింది సార్.
అబ్బా! ఎవరిచ్చారమ్మా ఇది?
సంగీత నాటక అకాడమీ, కేంద్ర సంగీత నాటక అకాడమీ వాళ్ళు సార్.
చాలా అద్భుతం. మంచి పని చేశారు.
ఈ విధంగా మరి 4 ఆర్ట్ ఫామ్స్ ఈ రోజున 1 year కూడా వాళ్ళు బ్రతుకు తెరువు వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి ఇంకొక 100 ఏళ్ళు మనం చూసుకోక్కర్లేదు, 10 మంది శిష్యుల్ని వాళ్ళు తయారు చేస్తున్నారు సార్ అద్భుతంగా.
ఏమండి, ఒక చిన్న మెంబర్‌గా మీరు ఉంటేనే ఇంత సేవ చేయగలిగారు.
అవునండి,
నిజంగా మీరే కనుక ఒక చైర్మన్ అయ్యుండి, లేకపోతే ఒక మినిస్ట్రీలో మంచి పవర్ కనుక మీకు అలాంటి వాళ్ళని గుర్తించిస్తే, ఆ కళలు మళ్ళా పునర్జీవాన్ని తీసుకోగలుగుతాయని నేను అనుకుంటున్నాను తప్పకుండా మరి.
నిజంగా సార్ మీ ఆశీర్వచనంతో నేను కూడా సార్, నాకు కూడా అనిపిస్తోంది.
ఆ! ఆ! ఆహా! ఆ!
ఎందుకంటే ఇప్పుడు నేను కేంద్రంలో ఉన్నాను సార్, ఎంతోమంది వృద్ధ కళాకారులు ఉన్నారు, వాళ్ళకి జీవనభృతి లేదు, క్లాసులు చెప్పాలంటే చెప్పలేరు, వాళ్ళకి పెన్షన్స్ ఇప్పించాలి అనేసి నాకు తపన సార్.
హ్మ్. హ్మ్.
నేను రాష్ట్ర ప్రభుత్వంలో, మనకి ప్రతి రాష్ట్రంలోనూ కూడా కేంద్రంలో ఉన్నట్టుగానే సంగీత నృత్య అకాడమీ, సంగీత నాటక అకాడమీ, ఇలాగా దృశ్య కళల అకాడమీ, ఇవన్నీ ఉన్నాయి సార్.
ఉంటాయి. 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 అవును. అవును. అవును.
అయితే నేను కూడా ఏమనుకుంటున్నానంటే సార్, నేను అక్కడ కేంద్ర ప్రభుత్వంలో ఆల్రెడీ ఉన్నాను కాబట్టి ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా సంగీత నృత్య అకాడమీకి చైర్పర్సన్గా కనుక ఉండగలిగితే, నేను మరిన్ని అవకాశం వస్తే, నాకు భగవంతుడు అవకాశం ఇస్తే నేను మరిన్ని సేవలు నేను చెయ్యొచ్చు కళాకారులకి.
ఆ అవకాశం వస్తే. అదే.
ఈ వృద్ధ కళాకారులకి నేను ఇక్కడ ఒక పొజిషన్లో కనుక ఉంటే, ఒక పదవిలో నేను అక్కడి నుంచి ఎక్కువ ఫండ్స్ తీసుకురావడానికి కానీ, కళాకారులకి పెన్షన్లు ఇప్పించడం కానీ, ఇటువంటి అనేక రకంగా నేను ఫెస్టివల్స్ కండక్ట్ చేసి యువకులకు, ముఖ్యంగా యూత్కి నేను వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ప్రదర్శనలు ఇప్పించడం కానీ, లేదు పిహెచ్డీలు చేస్తున్న వాళ్ళకి నేను వాళ్ళ యొక్క థీసిస్ని అవి వాళ్ళు ప్రింట్ చేసుకునే విధంగా వాళ్ళకి సహాయం, ఆర్థిక సహాయాలు అందించడం కానండి, తర్వాత వృద్ధ కళాకారుల్ని వాళ్ళ ప్రసంగాలు పెట్టించి అవేర్నెస్ చాలా పిల్లల్లో లెక్చర్ డెమాన్స్ట్రేషన్స్ లాంటి వాళ్ళకి అవకాశం ఇప్పించి పెద్దవాళ్ళ చేత పిల్లల్లో అవేర్నెస్ తీసుకొచ్చి అనుభవాల్ని అవన్నీ చాలానండి పిల్లలకి చాలా అవసరం.
వాళ్ళ యొక్క అనుభవాల్ని అందరికీ పంచేలాగా చేస్తూ
ఆనాడు మరి అలా గురువులు మమ్మల్ని తీర్చిదిద్దబట్టి కదా నేను ఇంతటి దాన్ని అయ్యాను.
చాలా బాగుంది.
తిరిగి నేను ఆ విధంగా కళకి, కళాకారులకి చెయ్యాలి అనేటటువంటి గట్టి ఆశ, తపన మాత్రం నాకున్నాయి సార్.
పంపించాలి అనేటువంటి నమ్మకం, ఆశ. మీ ఆశయం చాలా గొప్పది కనుక తప్పకుండా నెరవేరుతుందండి. ఇది తప్పకుండా గవర్నమెంట్ దృష్టిలోకి వెళ్తుంది. బహుశా నేను అనుకోవడం ప్రధానమంత్రి గారే మిమ్మల్ని పిలుస్తారు.
ధన్యవాదాలు సార్.
పిలిచి అమ్మ నువ్వు ఇలా విధంగా చెయ్యి అని చెప్పి కూడా మీకు బాధ్యతను అప్పగిస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కళల మీద ఆయనకి మక్కువ ఎక్కువ, వాళ్ళని రక్షించాలి అనేటి చాలా విజన్ ఉన్నటువంటి చీఫ్ మినిస్టర్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు.
అవునండి, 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 నిజం సార్, నిజం.
వారి గురించి దృష్టి కూడా మీ మీద పడుతుంది. తప్పకుండా మీరు త్వరలోనే వారి దగ్గర నుంచి కూడా మీరు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా అని మేము అనుకుంటున్నాం.